Hi hello welcome back to Sathwik Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే పార్ట్ వన్ మీకు శివరాత్రి రోజు నేను చేసిన జాగారము పూజ ఎలా జరుపుకున్నాను ఏంటి అని మీకు చూపించాను కదా. సో ఇది పార్ట్ టూ అండి. పార్ట్ టూలో ఏంటంటే మా ఊరిలో ట్వంటీ సిక్స్త్ ఫెస్టివల్ కదా. సో టెన్ ట్వంటీ సిక్స్త్ నుండి సెకండ్ వరకు ఈ ఫైవ్ డేస్ చాలా ప్రోగ్రామ్స్ చేశారండి. దాంట్లో మీకు దా పాంప్లెట్స్ కూడా పంచారు. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఎయిత్ రోజు చేసిందండి. ఆ పాంప్లెట్లో మనకి ఏమేమి ఫస్ట్ నుంచి ఏమేమి చేశారో మీకు ఒకసారి చెప్తాను. ఇదేంటంటే ఆ శివయ్యకి ఊరేగిస్తారు కదండి ఊరంతా. సో దిష్టి తీసి ఇది ఒక ప్రాసెస్ అంట. వీళ్ళు వచ్చేసి కర్ణాటక, మహారాష్ట్ర నుండి వచ్చారండి. డాన్స్ చేసి చాలా బాగా చేశారు. చూ చూస్తూ ఉండండి మీరు. నేను ట్వంటీ సిక్స్త్ నుండి ఏమేం చేశారు ఏంటని చెప్తాను. ఫస్ట్ మనకి ఫెస్టివల్ వచ్చేసి ట్వంటీ సిక్స్త్ కదా, బుధవారము. ఆ రోజు ఏం చేశారంటే గుడిలో ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి మంగళ వాయిద్యాలు, సిక్స్ ఓ క్లాక్కి మంగళ వాయిద్యాలు అయిపోయిన తర్వాత సిక్స్ థర్టీకి విఘ్నేశ్వర పూజ, గోపూజ, పుణ్యహ వాచము, మంటపారాధన, ఏడు గంటలకి మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, పన్నెండు గంటలకి మధ్యాహ్న కాల అభిషేకము, సాయంత్రం ఆరు గంటలకి శ్రీ మూలస్థానేశ్వర స్వామివారికి మరియు నందీశ్వరులకి ఏకకాలమునందు ప్రదోషకాల అభిషేకము, సాయంత్రం రాత్రి పన్నెండు గంటలకు వచ్చేసి లింగోద్భవకాల అభిషేకము, శాంతి కళ్యాణము జరిగింది. ఇవి మనకి ఇరవై ఆరో తారీఖు జరిగిందండి. ఇరవై ఏడు వచ్చేసి గురువారం కదా, ఆ రోజు కూడా సేమ్ ఇలానే ప్రాసెస్. ఉదయం ఆరున్నర గంటలకి రుద్రహోమము, తర్వాత తొమ్మిది గంటలకి శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ మూల స్థానేశ్వర స్వామికి రుద్రాభిషేకము, హారతి, తీర్థప్రసాద వితరణ. తర్వాత సాయంత్రం ఆరు గంటల నుండి దీపోత్సవము, ఉత్సవ మూర్తులకు విశేష అలంకారములతో పూజా కార్యక్రమం, అనంతరం తీర్థప్రసాదములు ఇవ్వబడింది. మీకు చెప్పాను కదండి. సో ఇది వచ్చేసి మనకి ట్వంటీ సెవెంత్ రోజు ఇది అనమాట. మనకి దీపోత్సవము ప్రత్యేక అలంకరణతో సో ఇలా ఇలా చేశారండి. చాలా బాగా అనిపించింది. మీరు చూస్తూ నేను చేసిన చేసిన కార్యక్రమాలు ఏంటో చెప్తాను వినండి. తర్వాత మనకి ట్వంటీ ఎయిత్ రోజు ఫ్రైడే వచ్చేసి మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి మహాలింగార్చన, మూడు వందల అరవై ఐదు మృత్తిక లింగములు విశేష ద్రవ్యములతో అభిషేకము, అమ్మవారికి లలిత సహస్రనామార్చన, ఖడ్గమాల, కుంకుమ పూజ. తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలకు హారతి, మంత్రపుష్పం, తీర్థ ప్రసాద విసరణ. తర్వాత సాయంత్రం ఏడు గంటల నుండి రావణ వాహన సేవ, గ్రామోత్సవము, తీర్థప్రసాద వితరణ. తర్వాత వచ్చేసి ఫస్ట్కి శనివారం ఉదయం ఏడు గంటలకి మంగళ వాయిద్యము, అష్టోత్తర శతకలశ ఆవాహన, మహావ్యాస పారాయణ, అష్టోత్తర శతకలశ జలములతో అభిషేకము, జలార్చన. మధ్యాహ్నం పన్నెండు గంటలకి హారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ. సాయంత్రం ఏడు గంటల నుండి నంది వాహన సేవ, గ్రామ గ్రామోత్సవము, తీర్థప్రసాద వితరణ. లాస్ట్ అండ్ ఫైనల్ మనకి సెకండ్ డే ఆదివారం వచ్చేసి ఏడు గంటలకి స్వామివారికి రుద్రాభిషేకం జరిగింది. తర్వాత ఎనిమిది గంటల నుండి శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ మూల స్థానేశ్వర స్వామివారి ఉత్సవ ముహూర్తాలకు విశేష అలంకరణలతో కడు వైభవంగా కళ్యాణము జరపబడును. తర్వాత వచ్చేసి మనకి పన్నెండు గంటలకి అన్నప్రసాద వితరణ. సాయంత్రం ఆరు గంటల నుండి స్వామివారల ఉత్సవమూర్తులతో గజవాహనముతో వివిధ మంగళ వాయిద్యాలతో గ్రామోత్సవము జరపబడును. ఇలా మనకి ట్వంటీ సిక్స్త్ టు సెకండ్ వరకు ఫైవ్ డేస్ మార్నింగ్ టెంపుల్లో ఈవినింగ్ సిక్స్ వరకు అలా టెంపుల్లో రుద్రాభిషేకాలు, పూజలు, ఒకరోజు కళ్యాణము అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేశారు. ఈవినింగ్ వచ్చేసి మనకి చూస్తున్నారు కదా మీరు, ఇది స్టార్ లాగా చేసి ఇలా దిష్టి తీస్తున్నారు కదా అయ్యవారికి. సో ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ అనమాట. వన్ డే వచ్చేసి మనకి ఇలా చేశారు. సెకండ్ తర్వాత రోజు కోలాటం అని కోలాటం పెట్టారు. తర్వాత రోజు లాస్ట్ డే మనకి సెకండ్ డే వచ్చేసి సండే రోజు సాయంత్రం అన్న మధ్యాహ్నం అన్నదానం చేసి సాయంత్రం వచ్చేసి అమ్మ అయ్యగారిని ఊరేగింపు చేశారు. సో ఇలా వన్ బై వన్ డిఫరెంట్గా అంటే మనకి చూసే వాళ్ళకి బోర్గా ఉండకుండా ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా చేశారనమాట. సో మనకి ఫైవ్ డేస్ చాలా బాగా చేశారండి. నాకైతే కాంతారా మూవీ చూసిన తర్వాత ఈ ఎఫెక్ట్ చూస్తే చాలా బాగా అనిపించింది. కాంతారా ఎలా ఉంటుందో మనం రియల్గా చూడం కదా, సో అలా అనిపించింది నాకైతే. ఇది చాలా డిఫరెంట్ ప్రాసెస్లా అనిపించింది. ఇది మనకి దేవుణ్ణి ఊరేగిస్తాం కదా, సో దిష్టి తగలకుండా తీస్తారంట ఈ ప్రాసెస్. సో మొత్తం వాళ్ళే చేశారు. చాలా డిఫరెంట్గా అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఇలాంటివి కొత్త కొత్తగా ఉంటాయి కదా, మనము చూడాలి ఇలాంటివి మనం ఎప్పుడూ చూడం కదా. సో ఇయర్లీ వన్సే కాబట్టి చూడండి మీరు తప్పక. అంటే కొన్ని విలేజెస్లో చేస్తారు, కొన్ని విలేజెస్లో సిటీలో అంటే చాలా తక్కువ, విలేజెస్లోనే చేస్తున్నారు. సో మీ విలేజ్లో చేశారో లేదో, సో మా విలేజ్లో చేసింది మీకు చూపిస్తున్నాను కాబట్టి తప్పకుండా మిస్ చేసుకోకుండా వీడియో మొత్తం చూడండి, మిస్ చేసుకోకండి. ఎందుకంటే మనము ఇలాంటివి రేర్గా చూస్తాం కాబట్టి. సో చూడండి, దేవుణ్ణి మాత్రం అసలు ఎంత బాగా అలంకరించారండి మనకి. అందుకే అందరి దిష్టి తగలకుండా సో ఇంత పెద్ద దిష్టి తీసారేమో అనిపించింది నాకైతే. అసలు రెండు కళ్ళు చాలట్లేదండి. ట్రాక్టర్లో అలా నంది వాహనము, మనకి అసలు నంది కూడా చాలా బాగా అలంకరించారు. నంది వాహనం మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి, దేవుణ్ణి అలంక ఎలా అలంకరించారు ఏంటని. ఊరంతా తిప్పుతారు కదా. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే అలంకరణ. తర్వాత మనకి ఇప్పుడు ఇలా చేస్తున్నారు కదా, సో అందరికీ నైటు ఊరేగింపు జరిగినప్పుడు ప్రసాదాలు కూడా ఇస్తారండి. అంటే చాలా లేట్ నైట్ వరకు ఉంటారు కదా, సో అందుకని ప్రసాదాలు పొంగలి, పులిహోర, ఒకరోజు అయితే మనకి సాంబార్ రైస్, పొంగలి ఒకరోజు, ఒక పుదీనా రైస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ప్రసాదాలు కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. చాలా బాగా అనిపించింది. ఇంకా ఏంటంటే పాపం ఈ ఫైవ్ డేస్కి వాళ్ళకి చాలా అమౌంటే ఖర్చు అయిందండి. స్పాన్సర్స్ ఉన్నారు కాబట్టి, బట్ చాలా బాగా చేశారు మా విలేజ్లో. తర్వాత వచ్చేసి మనకి ఇది అయిపోయింది కదా, ట్వంటీ సెవెంత్ ట్వంటీ ఎయిత్ రోజు వచ్చేసి మనకి కోలాటము పెట్టారు. అబ్బా బాబాయ్, అసలు ఆ కోలాటం డాన్స్ చూడండి మీరు, మనకి పక్కన చూసే వాళ్ళకు కూడా ఊపు వచ్చేస్తుంది, అంత బాగా చేశారండి.
సో ఇదండి పార్ట్ వన్ వచ్చేసి నా జాగారము అండ్ శివరాత్రి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను ఏంటని పెట్టాను కదా. సో పార్ట్ టూ మా విలేజ్లో ఫైవ్ డేస్ ఎలా చేశారు ఏంటని మీకు ఎవ్రీడే చేసిన సెలబ్రేషన్స్ మీకు వీడియో పెట్టాను కదా. చూడండి అలంకరణ అసలు ఎంత బాగుంది కదా. శివుడు అమ్మ బాబాయ్ అసలు రెండు కళ్ళు చాలలేదు నాకైతే, చూ అలానే చూస్తూ ఉన్నానండి. నిజంగా దేవుళ్ళని అలంకరిస్తే ఇంత బాగుంటారా అని అనిపించిందండి. శివుడికి మామూలుగా మనము ఇదేంటి లింగాకారంలో చూస్తే కన్నా కూడా ఇలా అలంకరిస్తే చాలా బాగా అనిపిస్తారండి. సో ఇక్కడ మనకి ట్రాక్టర్లో పూజారి వాళ్ళు కూర్చొని మనం టెంకాయ హారతులు అవి ఇస్తే వాళ్ళు టెంకాయ కొట్టి ఇస్తారండి. ఇది లాస్ట్ డే అండి క్లాసికల్ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్. పిల్లలు అసలు ఎంత బాగా చేశారో.
సో మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ విలేజ్ మీ విలేజ్లో కూడా ఇలాంటి సెలబ్రేషన్స్ చేస్తారా? నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేసి నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తాను. ఇది అన్నదానం అండి, last day. Thank you all. Thank you for watching. Thank you.